నరకము అనేది ఉందా? ఉందే. ఎంతమంది నరకానికి ప్రతిరోజు వెళ్తున్నారో తెలుసా మీకు? ప్రతి రోజు ఎంతమంది నరకానికి వెళ్తున్నారో తెలుసా? ప్రతి గంటకు ఎంతమంది నరకానికి వెళ్తున్నారో తెలుసా? ప్రతి నిమిషానికి ఎంతమంది నరకానికి వెళ్తున్నారో తెలుసా? ఒకసారి మీకు లెక్కలు చూపిస్తారు. ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఏడు వందల అరవై కోట్ల మంది, సుమారు రెండు వందల దేశాలు, అనేక పట్టణాలు, ప్రజలు, ప్రాంతాలు. ఐదు కోట్ల అరవై లక్షల మంది చచ్చిపోతున్నారు ప్రతి సంవత్సరం. గంటకు ఆరు వేల మంది, నిమిషానికి నూట ఏడు మంది, క్షణకు సుమారు ఇద్దరు చచ్చిపోతున్నారు. చనిపోయి ఎక్కడికి వెళ్తున్నారు? ఒక్కొక్కడు ఒక్కొక్కడు అలా నరకంలో రాలుతున్నారు. శాశ్వతము నరకంలో కాలిపోవడానికి, నిత్య నరకంలోనికి. ఈరోజు వాక్యం వింటున్న సహోదరి, నువ్వు రక్షణ లేకుండా ఒకవేళ కన్ను మూస్తే అదిగో అలాగే నువ్వు నరకంలో రాలిపోతావు, ఆ విధంగా కాలిపోతావు. అగ్ని ఆరని, పురుగు చావని భయంకరమైన స్థలం అది. ఏడుపు, పళ్ళు కొరుక్కోవడం మాత్రమే ఉండే స్థలం. అరుస్తావు, కేకలేస్తావు, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. అదిగో పురుగు శరీరాన్ని పట్టి నరకం చూపించేస్తుంది. ఒక్కసారి ఊహించుకో, ఆ స్థలంలో నువ్వు ఉంటే ఎలా కాలిపోతావో. శరీరం నిండా పురుగులు. నువ్వు మరణిస్తే ఎక్కడికి వెళ్తావు? నరకానికా పరలోకానికా? ఆలోచించు సంగమా. యేసు లేకపోతే వెళ్ళే స్థలము నరకం.